రెడీగా బులెటిన్ breakingnews చూస్తున్నాము. వైసీపీ నేతల పైన టీడీపీ mlc kancharla srikanth మండిపడ్డారు. సీఎం కుప్పం పర్యటన కోసం వైసీపీ నేతలు హడావిడి చేస్తున్నారని ఫైర్ అయ్యారు. సరదా వ్యాఖ్యలపైన రాజకీయమా, చిల్లర రాజకీయాలు మానుకోండి అని హితవు పలికారు. ఇక Nara Bhuvaneswari వ్యాఖ్యలపైన వ్యతిరేకించడం వైసీపీ నీచ రాజకీయాలకు ఇదొక నిదర్శనమని శ్రీకాంత్ మండిపడ్డారు. కుప్పం నియోజకవర్గంలో chandrababu కుటుంబానికి ఆత్మీయ బంధం ఉందని ఆయన వెల్లడించారు. ఇక సరదా చేసిన వ్యాఖ్యలను రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు mlc kancharla srikanth.
క్రమంలో అందరూ చాలా సీరియస్ సబ్జెక్ట్ నడుస్తుంది కదా అని చెప్పనేసి ఆమె సభని కొంచెం సరదా చేద్దామనే ఉద్దేశంతో ఒక సరదా వ్యాఖ్యలు చేశారు. chandrababu నాయుడు గారికి రెస్ట్ ఇచ్చి నేను కుప్పంలో పోటీ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పనేసి చాలా సరదాగా అందరినీ నవ్విస్తూ చెప్పడం జరిగింది. అలాగే chandrababu నాయుడు గారికి ఎంతమంది మద్దతు ఇస్తారని చెప్పనేసి చెయ్యి ఎత్తమంటే అందరూ సభలో ఉన్న వాళ్ళందరూ ఎత్తితే, అంటే నాకు ఎత్తరా, నాకు మద్దతు తెలపరా అని చెప్పనేసి చాలా సరదాగా ఆవిడ వ్యాఖ్యలు చేశారు. ఆవిడకి కూడా మద్దతు తెలుపుతామని చెప్పనేసి అందరూ చేయెత్తితే, అంటే కుప్పం నియోజకవర్గ ప్రజలు తల్లి తండ్రిలాగా chandrababu నాయుడు గారిని, భువనేశ్వర్ గారిని భావిస్తారు. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాలుగా వాళ్ళ జీవితాల్లో మార్పు చేసిన కుటుంబం అది. నాయకుడు, ఆ కుటుంబం అందరూ కుప్పం నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ. ఏ కష్టం వచ్చినా సరే కుప్పం నియోజకవర్గ ప్రజలకి అండగా ఉంటూ వస్తారు వచ్చారు ముప్పై ఐదు సంవత్సరాలుగా. ఆ చెప్పే క్రమంలో అందరూ చాలా సీరియస్ సబ్జెక్ట్ నడుస్తుంది కదా అని చెప్పనేసి ఆమె సభని కొంచెం సరదా చేద్దామనే ఉద్దేశంతో.